तस्माच्छास्त्रं प्रमाणन्ते कार्याकार्यव्यवस्थितौ।
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా మనం చెప్తాం. అయితే మాసాలన్నింటిలోనూ పరమ పావనమైనటువంటిది కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. శివ విష్ణువులిద్దరికీ ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక పౌర్ణమిని శరత్ పౌర్ణమి, త్రిపుర పౌర్ణమి అని పిలుస్తారు. కార్తికేయుడు జన్మించినటువంటి కృత్తికా నక్షత్రంలోనే కార్తీక పౌర్ణమి పర్వదినం వస్తుంది అని అంటారు. వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుణ్ణి సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారం ధరించింది ఈ పౌర్ణమి నాడే. దత్తాత్రేయ జన్మదినము ఇదే దేవదీపావళి అని కూడా అంటారు. మరియు కుమార దర్శనమని ఈ పర్వుడికి పేర్లున్నాయి. ఈ రోజున రాసలీలల మహోత్సవం జరుపుతారు. యోగసిద్ధులైన గోపికలను వాసుదేవుడు అనుగ్రహించిన శుభదినముగా చెప్తారు. నేటి సముద్ర స్నానము, శివారాధన, అభిషేకము, ఉసిరికి దీపారాధనలకు విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. శంకరుడు త్రిపురాసురుణ్ణి వధించిన విజయోత్సాహానికి సంకేతంగా స్త్రీలు ఏడు వందల ఇరవై ఒత్తులు నేతి అఖండ దీపం వెలిగించి భక్తేశ్వర వ్రతం ఆచరిస్తారు. మహిషాసుర వధ సందర్భంలో పార్వతి అనుకోకుండా శివలింగాన్ని బద్దలు చేసిన పాపానికి పరిహారంగా కార్తీక పౌర్ణమి వ్రతం చేసి దోష నివారణ చేసుకున్నదని ఓ పురాణ కథనం. క్షీరసాగర మథనం సందర్భంగా వెలువడిన ఆలాహలం మింగి శివుడు లోకరక్ష రక్షణం చేసేందుకు సంతోషంతో ప్రజలు జ్వాలాతోరణోత్సవం ఈ శుభదినాన నిర్వహిస్తారు. ఈ రోజున వృషోత్సర్జనం అని ఉత్సవం జరుపుకుంటారు. పితృదేవుల ప్రీతి అర్థం ఒక కోడిదూడను ఆబోతుగా వదులుతారు. ఇలా చేయడం వల్ల గయలో కోటి సార్లు శ్రాద్ధం నిర్వహించిన పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. అయితే శివాలయంలో ఈ రోజున నందాదీపం పేరుతో అఖండ దీపం వెలిగిస్తారు. ఆకాశ దీపం పేరుతో ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. ఉసిరిక చెట్టు కింద కార్తీక దామోదరుడిగా కీర్తి పొందిన శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి ఉసిరికాయలతో పూజిస్తారు. కొందరు ఈ రోజున తులసిని, వ్యాసుణ్ణి ఆరాధిస్తారు. దీపారాధనం, బిల్వదళార్చన, ఉపవాసం, జాగరణం, శతలింగార్చన, సహస్రలింగార్చన, ఏకాదశి రుద్రాభిషేకం, వనభోజన సమారాధన, సంకీర్తన, పురాణ శ్రవణం, వెండి, బంగారు, సాలాగ్రామం, భూ గోదానం, అన్నదానాలకు కార్తీక పౌర్ణమి ఎంతో శ్రేయస్కరమైనది. ఆయా ప్రాంతాల ఆచార వ్యవహారాల సాంప్రదాయాల్ని అనుసరించి వృషవ్రతం, మహీ ఫలవ్రతం, నానా ఫలవ్రతం, సౌభాగ్య వ్రతం, మనోరథ పౌర్ణమి వ్రతం, కృత్తికా వ్రతం లాంటి వ్రతాలు, నోములు ఎన్నో ఈ పర్వదినాన ఆచరిస్తుంటారు. శైవ వైష్ణవాలయాల్లో ఎంతో సభక్తికంగా జరిగే జప, తప, దీపదాన పూజాధికాలను అక్షయ ఫలితాలనిచ్చే ఆధ్యాత్మిక అలౌకిక శక్తులు సమాహారం ఈ పర్వదినం, ఈ కార్తీక మాస పౌర్ణమికి. ఇంతటి పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజున సిక్కు ధర్మస్థాపకుడు గురునానక్ జన్మించినటువంటి ముఖ్యమైన రోజు. ఆయన కారణ జన్ముడు. ఆచారాలను వ్యతిరేకించి కుల మత రహిత సమసమాజ నిర్మాణానికై దైవ ఆదేశంతో ఉపక్రమించాడు. మన దేశంలోని అనేక ప్రాంతాలను సందర్శించి పలువురితో అంధవిశ్వాసాలను, మూఢాచారాలను ఆపగలిగాడు. టిబెట్, చైనా, సిలోన్, మక్కా, మదీనాలను దర్శించి భగవంతుడు ఏకత్వాన్ని ప్రచారం చేశాడు. ఆయన కృషిని తొమ్మిది మంది సద్గురువులు కొనసాగించారు. వారందరినీ సిక్కులు గురునానక్ తదుపరి అవతారాలుగా, ఆత్మజ్యోతులుగా భావిస్తారు. దశావతారాలతో పోల్చదగిన విధంగా గురునానక్తో కలిసి పది మంది సిక్కు గురువులు ఆధ్యాత్మిక ప్రపంచానికి దిక్సూచులుగా వర్ధిల్లారు. ప్రస్తుతం గురు గ్రంథ సాహెబ్ గురువుగా పూజలు అందుకుంటోంది. నేను హిందువును ముసల్మాన్ను చూడడం లేదు, కేవలం మనిషిని చూస్తున్నాను అనేవారు గురునానక్. జననము ముందు మరణించాక మనిషి ఆత్మస్వరూపమే స్వరూపుడే దేహాన్ని దహిస్తారు. అది ఎలా వచ్చిందో అట్లాగే పోతుంది, పంచభూతాలలో కలిసిపోతుంది. అందువల్ల శరీర భ్రాంతి నుంచి అతడు బయటపడాలి. కుల మతాలకు అతీతమైన ఆత్మగానే ప్రాణుల్ని చూడాలి. రూపానికి ఎలాంటి ప్రాధాన్యము లేదనడమే శివుడి నిరాకారత్వం.
గురునానక్ బోధనల సారాంశము అది. మనిషికి ఉన్నది కేవలం ఆత్మే, ఇంకొకటి లేదు. ఆది అది గ్రహించడమే జ్ఞానం. ఇంతటి జ్ఞానాన్ని గ్రహించగలిగినటువంటి గొప్పవారు మనకి సమాజానికి ఎంతో జాగరూకతను చేసినటువంటి గురునానక్ జన్మదినం పురస్కరించుకొని కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆయనను మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మతాలకు ఎటువంటి భేదం లేదు, మనిషి మాత్రమే అనేది. వారి వారి నమ్మకాలే మతాలు, వారి వారి దేవుళ్ళ ప్రార్థనలే వాళ్ళ మతాలు. అంతేగాని మనుషులంతా ఒకటే, మతం లేదు, కులం లేదు, జాతి లేదు, ఏమీ లేదని ఆయన ప్రపంచం మొత్తాన్ని వెలుగెత్తి చాటినటువంటి గొప్ప మహనీయుడు గురునానక్ అని చెప్పడంలో లేదు. ఈరోజు ఆడవాళ్ళు దీపారాధన చేస్తూ ఉసిరి చెట్టు కింద వాళ్ళు ఉసిరికాయలతో శివుడిని, ఆ శ్రీమన్నారాయణుడిని పూజిస్తారు. ఎంతో పవిత్ర దినంగా ఈరోజే ఆ ఉసిరికి చెట్టు కింద వాళ్ళు భోజనాలను, ప్రసాదాలను స్వీకరించడానికి గొప్పదైనటువంటి ప్రదేశంగా మనం చెప్తారు. అందుకే ఈ సందర్భంలో కార్తీక మాసంలో వనభోజనాలు ఏర్పాటు చేసుకొని ఆ పుణ్యమైనటువంటి శివనామ స్తోత్రం చేసుకొని పవిత్రత పొందడానికి ఎంతో ఉత్కృష్టమైనటువంటిది ఈ కార్తీక పౌర్ణమని చెప్పాలి. అందుకే భక్తులంతా విశ్వాసంతో భగవంతుని సేవ చేయడం, పూజ చేయడం, వ్రతాలను ఆచరించడం ఇది భర్తకు, ఇంటికి ఎంతో మేలు చేకూరుస్తుందని నా విశ్వాసము, ప్రగాఢ నమ్మకము. కార్తీక మాసపు శుభాకాంక్షలు మీ అందరికీ తెలియచేస్తున్నాను. మీ అందరికీ ఇంకొకసారి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆ పరమశివుడు మీకు సర్వజ్ఞానములను, సర్వ ధన విశ్వాసము కలగజేయాలని నేను మనసారా కోరుకుంటూ శుభాకాంక్షలు మళ్ళొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తూ ఆయురారోగ్య అష్టౌశ్వర్య భోగ భాగ్యములను పొందుతారని నేను మనసారా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.